రోజు మెదక్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నుండి మాజీ మున్సిపల్ చైర్మన్ కొండన్ సావిత్రి సురేందర్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నుండి టిఆర్ఎస్ పార్టీలోకి భారీ చేరికలు జరిగినాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హరీష్ రావు, సీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మల్లికార్జున్ గౌడ్, బట్టి జగపతి సుభాష్ రెడ్డి, మామిళ్ల ఆంజనేయులు, టిఆర్ఎస్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారికి, వేదిక మీద ఉన్న పెద్ద తిరుపతి అన్న గారికి, పెద్దలందరికీ, వేదిక ముందున్న మా అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మరి మెదక్లో కాంగ్రెస్ పార్టీలకు ఒక గుబులు పుట్టింది. సురేందర్ గౌడ్తో పాటు మిగతా వాళ్ళందరూ కూడా హరీష్ రావు గారి సమక్షంలో బీఆర్ఎస్ లో చేరుతున్నారు. ఈసారి తప్పకుండా గులాబీ జెండా మెదక్ బల్దియాపై ఎగురుతుందనేది ప్రజల్లో నమ్మకం వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ లో కూడా గుబులు పుట్టి నిన్నటి నుండి ఆగమాగం అవుతా ఉన్నారు. 2 సంవత్సరాలైతే అధికారంలోకి వచ్చి అక్కడ రేవంత్ రెడ్డి పరిపాలన అట్లే ఉంది, సేమ్ ఇక్కడ మెదక్లో ఇక్కడ ఎమ్మెల్యే గారి ప్రవర్తన పరిపాలన సేమ్ ఉన్నాయి. అక్కడ 6 గ్యారంటీలు అన్నట్టు ఒక్కటి కూడా అమలు కాలే. ఇక్కడ ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, ఒక్కటి కూడా అమలు కాలే. కానీ ఇసుక దందా మాత్రం మస్తు చేసుకుంటుండ్రు, ఇసుక దందా నడిపిస్తుండ్రు, కేసులు పెడుతుండ్రు, భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు. కానీ ఎవ్వరు భయపడతలేరు. ఇక స్టార్టింగ్ లో జర భయపడ్డట్టు అనిపించింది, కానీ ఇప్పుడు అందరు ఎదురు తిరిగే పరిస్థితి వచ్చింది. ఇక్కడ భయపడేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు. మొన్ననే ఏదో ఒక జీవో లేదు, ఏం లేదు, ప్రొసీడింగ్ కాపీ కూడా లేదు. టీయూఎఫ్ఐడిసి కేసీఆర్ ఇచ్చిన 50 కోట్లు క్యాన్సిల్ అయింది, రింగ్ రోడ్డు క్యాన్సిల్ చేసిండ్రు, వచ్చిన జిల్లాను ఆగం చేసేటట్టున్నారు. ఏదో 80 కోట్లు అని చెప్పేసి ఓ జీవో లేకి, ప్రొసీడింగ్ లేక, ఏం లేక ఒక ప్రెస్ కి ఇచ్చేసి దానికి 4 కాంగ్రెస్ లీడర్లు నలుగురు కూర్చొని జై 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 అన్నారు. బయటకు వచ్చి ఏమన్నారా ఆ కాంగ్రెస్ లీడర్లే, ఇంతకు దీనికి జీవోనే లేదు, మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టమన్నారు, మేము పెట్టామన్నారు. మా ప్రెస్ వాళ్ళు కొందరు అడిగిర్రు, ఏది మీ జీవో, దాని ప్రొసీడింగ్ కాపీ ఇస్తే ప్రెస్ కి ఇస్తామన్నారు. దాని ప్రొసీడింగ్ కాపీ లేదు, దానికి అధికారికంగా దానికి శాంక్షన్ లేదు. కానీ బయటకు వచ్చి వాళ్ళే అంటున్నారు మా ఎమ్మెల్యే పెట్టమన్నాడు మేము పెట్టినామని. 2 తట్టల మట్టి కూడా మెదక్ బల్దియాలో ఇదివరకు పని జరగలేదు. ఎక్కడ చెత్త చెదారం అక్కడనే ఉంది, మంచినీళ్ళ కష్టం ఉంది, అందుబాటులో ఎవరు కూడా అధికార ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అందుబాటులో లేని పరిస్థితి. హాస్పిటల్ దవాఖానకు పోతే
అన్న కండువా కప్పి
ఆ వార్డు స్థానిక నాయకులు జయరాజు గారు.
గౌతలకు, అక్కలకు, తమ్ములకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున శిరసు వంచి నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మన నిదానం ఒకటే, ఇవాళ ప్రజలలో కూడా అనుమానం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మున్సిపాలిటీలో ఓట్లేస్తే తప్పకుండా జిల్లా పోయే ప్రమాదం ఉంది అని చెప్పి కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ 2 సంవత్సరాల నుంచి కనీసం మెదక్లో మట్టెడు తట్టెత్తిన పాపన పోలేదు. ఇలా వీధి దీపాలు వెలుగుతలేవు, పారిశుద్ధ్యం పడికేసింది, అభివృద్ధి ఆమడ దూరంలో పోయింది. ఇవన్నీ నిదానాలు తీసుకొని మనం అందరం కలిసి వాళ్ళ ఇంటింటికి తిరిగి బీఆర్ఎస్ పార్టీని గెలిపించవలసిన అవసరం ఉంది. తప్పకుండా గెలిపిద్దాం.
కన్నీటితో మునిగిపోయినటువంటి మెతుకు సీమను తన చేతులతో తోడడానికి విచ్చేసినటువంటి తన్నీరు హరీష్ అన్నకు మెతుకు సీమ ప్రజల పక్షాన హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ వేదికను అలంకరించినటువంటి అగ్రనాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి హరీష్ అన్న చేతిలో ఓటమి ఖాయం, ప్రత్యర్థుల ఓటమి ఖాయమైపోయింది ఇప్పటికే. మరి నేటి ఈ రాకతో సాధారణంగా రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎక్కడ అధికార పార్టీ ఉంటే అక్కడ వైపు నాయకులు మళ్ళడం సహజం. మరి ఇక్కడ కేవలం హరీష్ అన్న గారి యొక్క నాయకత్వం పట్ల నమ్మకం ఉండి, విశ్వాసం ఉండి, అధికార పార్టీలో అన్ని రకాల అర్హతలు హోదాలు ఉన్నప్పటికీ కూడా మరి ఈ రోజు వారి యొక్క అహంకారాన్ని వీడి అహంకారాన్ని వ్యతిరేకిస్తూ హరీష్ అన్న నాయకత్వంలో మరి బీఆర్ఎస్.
వేదిక మీద ఉన్న కౌన్సిలర్స్ కి, మాజీ కౌన్సిలర్స్ కి, ఈరోజు పార్టీలో చేరబోతున్న నాయకులకు, ప్రెస్ మిత్రులకు, మరి చాలా మంది యువత కూడా రావడం జరిగింది.
రెండు చేతులు లాభాలి. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మీ అభిమాన నాయకురాలు.
శాసనసభ్యురాలికి, మన తిరుపతి గారికి, నాగేశ్వర గారికి, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు ఎన్ఎస్ స్వామి గారికి, మరి మా సురేందర్, మరి మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, గౌరవనీయులు, మీడియా మిత్రులకు, సోదరులకు, పత్రికా మిత్రులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము గతంలో ఏ విధంగా మున్సిపాలిటీ నడిపించేసినాం, ఏ విధంగా చేసినాం అందరికీ మీకు తెలిసిన విషయమే. మరి ఈ మధ్యలో వాళ్ళు, నేను ఎక్కువ తక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఈ మధ్యలో 183 కోట్లు తీసుకొచ్చి మేము మెదక్ అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక తీసుకున్నాము. అప్పటికే మనకు నోటిఫికేషన్.
వ్యక్తులకు, కౌన్సిలర్లకు, వివిధ హోదాలు ఉన్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, అలాగే పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎక్కడైనా సరే అధికార పార్టీ సైడ్కే ప్రతిపక్షం నుంచి వెళ్తారు, కానీ ఇక్కడ మెదక్లో ఇక్కడ ఉన్న అధికార పక్షం నుంచి మన పార్టీలో జాయిన్ అవుతుండన్నప్పుడే, కానీ ఈ రెండేళ్లలో మన మున్సిపల్లో చూస్తే అప్పుడు ఇక్కడ మాతా శిశు దాంట్లో మన.